ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారి పిలుపు ద్వారా మనకు రాబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ దిగులుగా ఆలోచిస్తూ కూర్చొని ఉన్నావు కదూ, అయితే ఈరోజు ఈ సందేశం నీకోసమే తీసుకువచ్చాను. నీ తల్లి నీకు తెలబోయేటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా వినుబిడ్డ, నిర్లక్ష్యం చేయకు అని ఆ తల్లి మనకు ఈ విధంగా తెలియపరుస్తుందండి. మరి ఆ తల్లి ఆ తల్లి తెలియపరచాలి అనుకున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. బిడ్డ, దిగులుగా అధికంగా ఆలోచిస్తూ నిరాశకు లోనై ఉన్నటువంటి నీకు, నీ హృదయానికి నీ తల్లి నీకు తెలవబోయేటువంటి ఈ సందేశం ఒక అమృతపు జల్లులా నీకు ఎంతో ఉత్తేజమైనటువంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి ఒక ప్రశాంతతను చేకూరుస్తుంది. మరి ఈ తల్లి మనకు పంపినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి, ఆ తల్లి మనకు ఎందుకు ఈ విధంగా తెలియపరుస్తుంది అనేటువంటి వివరణ పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. స్వయంగా ఆ తల్లి మన దగ్గరకు వచ్చి చెప్పకపోయినా మనం నమ్ముకున్నటువంటి మన తల్లి స్వయంగా తానే వచ్చి సహాయం అందించలేనటువంటి సమయంలో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని ఆ తల్లి మనకు ఒక చక్కని దారిని తెలియపరుస్తుంది. అంతేకాకుండా మనకు మన యొక్క అవసరానికి సరిపడా, అంటే మనం ఈ అవసరానికి అంటే ఈ సమయంలో నీకు ఏదైతే కావాలి అని ఆ తల్లిని మనసారా నీవు ప్రార్థించి అడుగుతావో నీకు సమయానికి అందిస్తాడు. తన దగ్గర నుండి వచ్చేటువంటి ఆ యొక్క మంచి ప్రేమను, నిస్వార్థమైనటువంటి ఆ యొక్క హృదయాన్ని మనకు అందిస్తుంది. మరి ఈరోజు కూడా ఎవరైతే దిగులుగా ఆలోచిస్తూ ఉన్నారో కానీ ఆ తల్లి ఈరోజు ఈ యొక్క సందేశాన్ని ఈ విధంగా తెలియపరుస్తుంది. ఈరోజు నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేటువంటి శుభవార్తను, నీ మనసుకు ఎంతో ఆనందాన్ని తెచ్చుకునేటువంటి ఒక మంచి వార్తను ఈ విధంగా తెలియపరుస్తున్నాను. ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నారు ఈ సందేశాల కోసం. ఎంతోమంది వెలకెట్టలేనటువంటి ధైర్యాన్ని, ఆనందాన్ని పొందుతున్నారు. మరి ఆ తల్లి ఎందుకు ఈ విధంగా సందేశాన్ని మనకు వినిపిస్తుంది అంటే, కోట్ల మంది ఈ తల్లి యొక్క భక్తుల హృదయాల్లో ఎంతో అలజడి, అధైర్యం, కోరికలు, సమస్యలు తీరడం లేదు అని చెప్పి బాధను, నిరాశను ఇటువంటివి అన్నిటినీ కూడా తొలగించాలి అని చెప్పి ఒక చిన్న ప్రయత్నం ద్వారా ఈ విధంగా ఈ యొక్క సందేశాల రూపంలో మనకు తెలియపరుస్తున్నారు. బిడ్డ, నీకు నాపై నమ్మకం ఉంటేనే నీ తల్లి ఈరోజు నీకు తెలియపరచాలి అనుకున్నటువంటిది తూచా తప్పకుండా విను. ఎందుకు అంటే నీకు రాబోయేటువంటి రోజుల్లో నీ యొక్క జీవితము అనేది ఏ విధంగా ఉంటుందో నీవు తెలుసుకో. ఈరోజు నీ మనసుకు ఎంతో ప్రశాంతతను అందిస్తాను ఈ సందేశం ద్వారా. ఇక నీలో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా బయటకు పంపిస్తాను. నీకు నాపై నమ్మకము ఉంది కదా, నమ్మకము ఉంటే అంతా కూడా సర్వము కూడా నీ తల్లే జగజ్జన్ని అని అనుకొని ఒక్కసారి నీ తలని నీ మనసులో నింపుకొని ఈ మాటలను ఆలకించు. నాపైన అంటే కూడా నీపైనే ఎక్కువ నమ్మకాన్ని ఉంచుకొని నీ తల్లి నీకు తెలియపరచాలి అనేటువంటి ఈ మాటలను ఒక్కసారి ఆలకించు బిడ్డ. తరువాత నీ జీవితం ఎంతో ఆనందమయంగా మారుతుంది. చూడు, నీవు దేని గురించి అయితే దిగులు చెందుతూ ఉన్నావో, దేనిని అయితే నీవు పొందడం లేదు అని చెప్పి దిగాలుగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావో దానికోసం నీవు ఆలోచించవద్దు. పోయిన దానికోసం, పోగొట్టుకున్నటువంటి దానికోసం ఎప్పుడూ కూడా నీవు అతిగా అంటే నిరాశ చెందవద్దు, వెతకవద్దు. పోయిందంటే దాన్ని నీవు పోగొట్టుకున్నావు అని, అందుకే దాన్ని అసలు నీవు మళ్ళీ వెతుక్కోవద్దు. అంటే నీకు అది అవసరం లేదు అని చెప్పి అర్థం. నిజమే అది అంతా కూడా. ఎందుకంటే మనకు అవసరమైనది ఏది కూడా ఎప్పటికీ కూడా మనం పోగొట్టుకోం కదా, అంత అశ్రద్ధగా ఉండం కదా. అది మనసునైనా మనిషినైనా. ఎందుకు అంటే మన మనసు అనేది అంగీకరించవద్దు. కాబట్టి మన జీవితంలో నుండి ఏది అయితే తప్పుకుపోయిందో దాని గురించి అసలు ఆలోచించవద్దు, అది బంధమైనా సరే. ఎందుకంటే అధికంగా ఎక్కువ రోజులు అనేవి ఆ బంధానికి నీ దగ్గర స్థానము ఉంది అని నీవు గ్రహించాలి. అది ఏమిటో కానీ కొందరు ఎన్ని రకాల విధాలైన ప్రయత్నాలు చేసినా కూడా ఏమీ చేయనటువంటి వారిగా మిగిలిపోతూ ఉంటారు. మరికొందరు ఏమీ చేయకపోయినా కూడా అన్నింటా తామే అన్నట్లుగా మిగిలిపోతారు. నమ్మకంతో ఉన్నటువంటి వారు దూరంగా మిగిలిపోతూ ఉన్నారు. నమ్మించి మోసం చేసేటువంటి వారేమో దగ్గరగా నిలిచిపోతూ ఉన్నారు. నీవు ఎవరిపై అయితే నమ్మకాన్ని ఏర్పరచుకున్నావేమో కానీ వారైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. నిన్ను మోసం చేసి కావచ్చు, లేదంటే బాధ పెట్టి కావచ్చు. నీ ఈ విధంగా ఏ ఇతర ఇతర కారణాల వల్లైనా కానీ ఏదైతే బంధాన్ని నీవు అన్ని విధాలుగా కూడా నా అని అనుకున్నావో ఆ బంధమే నిన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయింది. మరి కాస్త ఓర్పు, నేర్పు, సహనము ఏ బంధమైనా ఏ అనుబంధమైనా కానీ మూడు నాళ్ల ముచ్చటగా అవుతుంది. బంధాలు అంటేనే ఆత్మీయతో పెనవేసుకునేవి. ఇక అదేవిధంగా ఆత్మీయతో అల్లుకుపోవేవి కూడా బాధ్యతలతో కూడుకొని ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక బంధం విలువ అనేది ఉండేటువంటి బాధ్యతలు అనేవి ఎప్పటికీ కూడా బరువు అవ్వకూడదు, ఆత్మీయతలు కరువు అవ్వకూడదు, నమ్మకం దూరం అవ్వకూడదు. అప్పుడే జీవితము అనేది విసుగు చెందదు. ఎప్పుడైనా కానీ ఒక బంధాన్ని కలుపుకోవాలి అన్నప్పుడైనా, లేదంటే ఒక బంధాన్ని మన నుండి వీడిపోవాలి అనేటువంటి సందర్భంలోనైనా కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించి మరీ నిర్ణయాన్ని మనం ఎంచుకోవాలి. బంధానికి విలువ అనేది ఇస్తేనే పొరపాట్లు, గ్రహపాట్లు మన దగ్గరికి అంటే మన దరి చేరకుండా జీవితం అనేది చాలా అద్భుతంగా సాగిపోతుంది. కాబట్టి మీ చుట్టూ ఉన్నటువంటి వారికి మీరు ఉత్తమంగా చేయగలిగింది ఏదైనా ఉంది అంటే మీరు ఎటువంటి ఆలస్యం లేకుండా దాన్ని చేసేసేయండి. కష్టం నాది కాదుగా అనుకోవద్దు. నీ మౌనం కానీ నీ యొక్క సహాయం కానీ మరలా నీకు చేరగలదు అనేటువంటి విషయాన్ని నీవు గ్రహించు. కాబట్టి నీవు ఏదైతే దూరం చేసుకున్నావో మరలా దాన్ని తిరిగి నీవు పొందాలి అనుకుంటున్నావు కాబట్టి అతి త్వరలోనే నీకు, ఎందుకంటే నిస్వార్థమైనటువంటి ప్రేమతో నీవు అడిగావు కాబట్టి నీ దగ్గరకు నేను చేరుస్తాను.
దెబ్బ కొట్టి అన్నం పెట్టడం నీ యొక్క కన్న తల్లికి ఏ విధంగా అయితే నీకు తెలుసో, గాయంతో పాఠం నేర్పడం కూడా ఆ యొక్క భగవంతునికి ఆ విధంగానే తెలుసు. ఇప్పుడు నీ హృదయం గాయపడింది కదా, నీ యొక్క తప్పును నీవు మళ్ళీ తిరిగి తెలుసుకున్నావు కదా, ఇక అది చాలు నీ తల్లికి. ఇక నీ యొక్క జీవితంలో నీవు ఏ విధమైన తప్పును చేశావో మళ్ళీ ఆ తప్పు జోలికి మళ్ళీ నీవు ఇక వెళ్ళవద్దు. ఇక ఏదైతే మరలా నీ యొక్క జీవితంలో ఏ బంధం అయితే నీవు నిర్లక్ష్యాన్ని చేశావో మునుముందు రోజుల్లో ఆ యొక్క నిర్లక్ష్యాన్ని మళ్ళీ నీవు తెలుసుకోవద్దు. నీవు చెప్పేటువంటి విషయాలను అవతలి వారు నిన్ను నీవు యొక్క విషయాలను నిర్లక్ష్యంగా భావిస్తున్నారు అంటే అక్కడ నీ విలువను నీవు కోల్పోతున్నావు అని అర్థం చేసుకో. వెలకట్టలేనటువంటి నీ యొక్క విలువైనటువంటి సమయాన్ని వెలకట్టలేనటువంటి వారి దగ్గర విలిచించి నీ యొక్క విలువను నీవు కోల్పోతూ ఉన్నావు. మనం కాళ్లకు వేసుకున్నటువంటి చెప్పులైనా కానీ అవి నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి అంటే అవి నీకు సరిపోవడం లేదు అనే కదా అర్థం. మరి నిత్యము కూడా బాధను అనుభవించడం కంటే అటువంటి వారిని విడిచిపెట్టి దూరంగా ఉండడం చాలా శ్రేయస్కరం కదా. కాబట్టి నీవు దేని గురించి అయితే అధికంగా బాధపడుతూ ఉంటున్నావో దాని గురించి నీవు విపరీతంగా ఆలోచించి మరి నీవు ఒక నిర్ణయాన్ని ఎంచుకో. సంతోషంగా నీవు ఉండాలి అంటే నీ మనసుకు నచ్చినట్లుగా నీవు ఉండు, అంతేకాని నీ మనసుకు నచ్చినట్లుగా ఎదుటివారు ఉండాలి అని నీవు అస్సలు ఆశపడవద్దు. ఎందుకు అంటే నీ పోలికలతో వేరొకరు ఉంటారేమో కానీ నీ మనస్తత్వం లాంటి మనస్తత్వం వేరొకరికి ఉండదు. కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపటి రోజు అయినా ఏదో ఒక రోజు అయినా నీ మనసుకు ఇష్టమైనది ఏది అయినా కానీ నీ మనసుకు నచ్చినట్లుగా ఏదో ఒక రోజు దూరం అవ్వక తప్పదు. లేదంటే నీవు దాని నుండి దూరం అవ్వక తప్పదు. బంధువులు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, లేదంటే నీకు ఉండేటువంటి బాధలు కావచ్చు, భేదాలు కావచ్చు, లేదంటే నీ యొక్క స్నేహాలు కావచ్చు, ప్రేమలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అంతస్తులు కావచ్చు, లేదంటే రుచులు కావచ్చు, అభిరుచులు కావచ్చు, ఇలా ఏదైనా సరేనమ్మా నీతో ఏది కూడా నీతో ఉండదు, నీ వెంటే రాదు. జీవితం అనేటువంటి మలుపులో ఏదో ఒక విధంగా ఇటువంటివి నీకు తారసపడుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి మరికొన్ని ఎదురయ్యేటువంటి మలుపుల్లో తప్పుకోవచ్చు. అందుకే వేటిపైన అయినా కానీ ఎవరిపైనైనా కానీ అతి మక్కువ అనేది అసలు నీవు పెంచుకోవద్దు, విరక్తి వద్దు. కర్మానుసారంగా ఓయిలాగా అనుభవించు, యోగిలాగా అన్నిటినీ కూడా నిష్క్రమించు. కాబట్టి అధికమైనటువంటి దీర్ఘకాలమైనటువంటి ఆలోచనలు ప్రక్కన పెట్టు. నీ యొక్క ఆవేశాన్ని అంతా కూడా అణుచుకో. నలుగురిలో ఉండడం కోసం నీ యొక్క అహంకారాన్ని అణిచిపెట్టుకో. ఆనందంగా సంతోషంగా ఉండు. కానీ సంతోషం కోసం నీ యొక్క ఆత్మాభిమానాన్ని విషయానికి వస్తే మాత్రం దేన్ని కూడా అసలు విడిచిపెట్టవద్దు. కాబట్టి కొంతమంది నీ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నిస్తారు. అటువంటి వారు ఆనవాళ్లు లేకుండా కనిపించేటువంటి దూరం అంత దూరంగా పోతా ఉంటారు. ఎప్పుడైనా కానీ ఇది నిత్య సత్యం. కాబట్టి ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో అటువంటి వ్యక్తుల గురించి అసలు నీవు ఆలోచించవద్దు. ఎందుకు అంటే మనల్ని అడిగి మరి ఈ లోకంలో పంపించలేదు కదా ఆ యొక్క భగవంతుడు. అదేవిధంగా మన యొక్క అనుమతిని తీసుకొని ఈ లోకం నుండి తీసుకుపోవడం లేదు. ఈ నడుమన గడిపేటువంటి ఈ నాలుగు రోజుల్లో నిన్న జరిగిన విధంగా ఈ రోజు జరగదు, ఈ రోజు జరిగిన విధంగా రేపటి రోజున జరగదు కదా. రేపటి రోజు ఉంటుందో లేదో కూడా మనకు తెలియదు. ఇక దేనికి మనతో రానటువంటి మనకు లేనటువంటి వాటి కోసం ఆలోచిస్తూ కూర్చోవడం, జీవితాన్ని సక్రమంగా ఉన్నంతలో మనకు కావాలి అనిపించే విధంగా మనకు కావాలి అనుకున్నటువంటి వారితో, మనం కావాలి అనుకున్నటువంటి వారితో ఆనందంగా సరదాగా మన యొక్క జీవితాన్ని గడిపిస్తే అంతకన్నా ఆనందం ఏమి ఉంటుంది? కొన్ని కథలేమో మనం చూస్తూ ఉంటాం, మధ్యలో ముగిసిపోతాయి. కొన్ని జ్ఞాపకాలేమో జీవితాంతం ఉండిపోతాయి. మనుషుల్ని విడిచిపెట్టి ఉండగలమేమో కానీ జ్ఞాపకాలను అసలు వదిలేయలేం కదా, మన యొక్క మనసును వదిలేయలేం కదా. కాబట్టి మన యొక్క మనసును తాకినటువంటి బంధాన్ని, అది ప్రేమ అయినా కానీ మన మనసును తాకినటువంటి హృదయానికి అది గొప్ప ఒక అంటే ఇక మరి మర మరుపు రానిది అని అర్థం. మనిషి జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా కర్మ ఫలితాలే. అలా అని చేజేతులా చేసుకున్నటువంటి వారికి కర్మ ఫలితాలు, లేదంటే ఎవరి మీదకో నెట్టేసి చేతులు వదులుపుకోవడం అది అంతా కూడా తప్పు. ఏది ఇవ్వాలో ఏది అవసరమో ఇది అంతా కూడా దైవ నిర్ణయం. కాబట్టి అవసరమైనటువంటి దానికోసం కష్టపడుతూ అనవసరమైనటువంటి వాటిని విడిచేసి మనం కావాల్సిన అనుకున్నటువంటి దాని కోసం కష్టపడడం ఇది అంతా కూడా కేవలం ఒక మనిషి చేతిలో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని నీవు తప్పకుండా గ్రహించి నీ జీవితంలో కూడా ఏది లేదు అని నీవు ఆలోచించుకుంటూ ఉంటున్నావో దాని గురించే ఆలోచిస్తూ ముందుకు సాగిపో. నీకు కావలసినటువంటివి అన్నీ కూడా నేను సమకూరుస్తాను. నీ యొక్క అదృష్టము అనేది తలుపు తట్టేంత వరకు అలా వేచి చూస్తూ కూర్చుంటే నీకు ఉండేటువంటి దారులు అన్నీ కూడా మూసుకుపోతాయి. సమయం వచ్చినప్పుడు అదృష్టము అనేది అదే వెతుక్కుంటూ వస్తుంది. ఆ యొక్క సమయము అనేది ముగిసిపోకముందే నీ యొక్క ప్రయత్నాలు అనేవి నీవు మొదలు పెట్టాలి కదా. ఫలితం ఈ రోజు కాకపోయినా రేపు అయినా దక్కుతుంది. మానవ ప్రయత్నం అనేది లేకుండా దేవుడి మీద భారం పెట్టి దేవుడా అంటే గాల్లో దీపం పెట్టు, దేవుడా నీదే భారము అని అంటే ఎట్లా చెప్పు? కాబట్టి నీ వంతు నీవు ప్రయత్నం మొదలుపెట్టు, నా యొక్క అనుగ్రహాన్ని నీకు ఖచ్చితంగా అందే తీరుతుంది. సంతోషంగా ఆనందంగా కొనసాగించండి నీ యొక్క జీవితాన్ని అని చెప్పి ఆ తల్లి ఈ సందేశం ద్వారా ఈ యొక్క పరమార్థంతో మనకు ఈ యొక్క సందేశాన్ని అయితే ఈ విధంగా ఈరోజు తెలియపరిచిందండి. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం మీ అందరికీ కూడా వివర అర్థమైంది అని అనుకుంటున్నామండి. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. ఓం నమః శివాయ. Thank you for watching.